నమస్కారం. ఈరోజు నెల్లూరు ప్రకాశం వాసులకి తీరని లోటు. ఒక సొంత కుటుంబంలో ఒక పెద్ద తల పోయినంత బాధగా ఉంది. ఎందుకంటే రాజకీయాలు పక్కన పెడితే మాగుంట కుటుంబం, పార్వతమ్మ ఎన్నో సేవలు చేస్తున్నారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా వాళ్ళు ప్రజాసేవలో వాళ్ళకి దీటు ఇంకోరు లేరు. ఆ రోజుల్లోనే సొంత వాహనాలు పెట్టి మంచినీళ్ళు, ఆ రోజుల్లో చాలా కష్టం ఉండింది మంచినీళ్ళు అంటే. ఒక పూట నీళ్ళు ఇచ్చే రోజులు, 3-3 రోజులకి ఒకసారి ఇచ్చే రోజులు అప్పుడు. ఆ సమయంలోనే ట్రక్స్ పెట్టి, ట్యాంకర్స్ పెట్టి మంచినీళ్లు ప్రకాశంలో, ఇటు నెల్లూరులో కానీ ఆ రోజు వీళ్ళందరూ సేవ చేసిన కుటుంబం. నాకు ప్రత్యేకంగా మాగుంట వాళ్ళ ఫ్యామిలీతో నేను పుట్టక ముందు నుంచి మా గ్రాండ్ పేరెంట్స్కి వీళ్ళకి ఒక మంచి సంబంధం. ఈరోజు నేను వచ్చి చూస్తే ఒక ఆ స్థితిలో చూడడం నాకు కానీ చాలా బాధగా ఉంది. కుటుంబ సభ్యులందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, మంచి తల్లి, ఒకరికి భోజనం పెట్టిన ఆమె ఎక్కడున్నా ఆత్మశాంతిగా ఉండాలని తెలియజేస్తున్నాను.